మిత్రులారా, మంచి మాటలతో కూడిన అంటే మన నిజ జీవితంలో ఉపయోగపడే సందర్భానుసారం మనకు ఉపయోగపడే మంచి మాటలు. మనం కొందరితో ఎంత దగ్గరగా ఉన్నా మనకు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దగ్గర కాలేరు. మరికొందరు ఎంత దూరంలో ఉన్నా, అంటే మనం వారితో ఎంత దూరంలో ఉన్నా మనకు వారు దూరం కాలేరు. మనసుకు నచ్చిన వారితో మనం ప్రతి క్షణం మాట్లాడలేకపోవచ్చు, మనస్సు మాత్రం వారి కోసం పరితపిస్తుంది, ప్రతి క్షణం పరితపిస్తూనే ఉంటుంది. మిత్రులారా, ఓ మిత్రమా, నీ బాధకు కారణం ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు మాత్రం ఇబ్బంది పెట్టకు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు హాని కలిగించకు, ఎట్టి పరిస్థితుల్లో వారికి హాని కలిగించాలని తలపెట్టకు. మిత్రమా, నీ తప్పును ఈరోజు కప్పి పుచ్చుకున్నంత మాత్రాన రేపటి దాని పర్యవసానాన్ని తప్పించుకోలేవు. మనం చస్తే నలుగురు మోసుకెళ్తారు, అదే మన మనసు చస్తే ఏండ్ల తరబడి మనమే మోసుకు తిరగాలి. ప్రాణం లేని జ్ఞాపకాలు తగల పెట్టలేక, తవ్వి పెట్టలేక కాటి కాపరి బ్రతుకు బతకాలి. ఒక మంచి ఆలోచన కనీసం పది చెడు ఆలోచనల్ని మంచి వైపు మళ్ళిస్తుంది. అదే ఒక చెడు ఆలోచన వెయ్యి మంచి ఆలోచనల్ని కలుషితం చేస్తుంది. మిత్రులారా, మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడే వారి గురించి ఆలోచించవద్దు. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడు మీ వెనకాలే అని గ్రహించండి. మిత్రులారా, కర్మలకు భగవంతుడికి అర్పించి ఫలాశక్తి రహితంగా, అంటే మనం చేసే మంచి పనులకు మంచి కర్మలకు అమ్మటే దాని ప్రతిఫలం ఆశించకుండా, అంటే ఫలశక్తి రహితంగా వాటిని ఆచరించిన వాడు తామరాకుపై నీటి బిందువు వలె పాపానికి అంటుకోజాలడు. మనసుకు తగిలే గాయాలన్నీ గమ్యానికి మార్గాలుగా మార్చుకోవాలి. జ్ఞాపకాలుగా మిగిలిపోతే మనల్ని ముందుకు వెళ్ళనివ్వవు. మిత్రులారా, క్షమించడం వల్ల గతం మారకపోవచ్చు, భవిష్యత్తు ఖచ్చితంగా మారుతుంది. మిత్రులారా, చాలా మంది డబ్బుతో ఏమైనా కొనగలం అనుకుంటారు, కానీ నిజం ఏమిటంటే, అంటే నిజం చెప్పాలంటే డబ్బుతో మనం రుచికరమైన ఆహారాన్ని కొనగలం, కానీ ఆకలిని కొనలేము. పెద్ద పెద్ద మంచాలు కొనగలం, కానీ నిద్రను మాత్రం కొనలేము. మనుషులను కొనగలం, కానీ మనుషుల యొక్క అంటే వారి ప్రేమను మాత్రం కొనలేము. ఆప్యాయతను కొనలేము.
డబ్బు అనేది మన అవసరాలు తీర్చుకోవడానికే, అంటే డబ్బు అనేది మన అవసరాలకు తీర్చుకోవడానికి మాత్రమే. ఎంతటి ధనికుడు అయినా ఎంతటి పేదవాడు అయినా చివరికి చేరవలసింది ఈ మట్టిలోనే మిత్రమా. భూమిపై మంచి మొక్కలు కలుపు మొక్కలు అంటూ ప్రత్యేకంగా ఏమీ లేవు మిత్రులారా. కాకపోతే మనుషులకు ఉపయోగపడేది మంచి మొక్కలుగా, ఉపయోగపడేది కలుపు మొక్కలుగా. ఇక్కడ నువ్వు కూడా అంతే. ఎవరికైనా ఉపయోగపడితే మంచోడివి, లేకపోతే చెడ్డోడివి మిత్రమా. బంధం అనేది అద్దంలా ఉండాలి, లేదంటే నీడలా అయినా ఉండాలి. ఎందుకంటే అద్దం ఎప్పుడు అబద్ధం చెప్పదు, అదేవిధంగా నీడ నిన్ను ఎప్పుడు విడిచిపెట్టదు. మంచి మనసుతో చేసిన సాయం, మంచి వారితో చేసిన స్నేహం ఎప్పటికీ వృధా కాదు మిత్రులారా. ఒకటి గమనించండి, ఇంటి కోడలు వేరే కాపురం పెడితే సంస్కారం లేనిది, పెంపకం సరిగా లేనిదని నిందిస్తాం. అదే కూతురు వేరే కాపురం పెడితే చాలా తెలివైనది, బాధలను భరించలేక సంసారాన్ని చక్కదిద్దుకున్న నేర్పరి. అత్త కోడల్ని చూడాల్సింది కూతురిలాగా, కోడలు అత్తని చూడాల్సింది అమ్మలాగా. అంటే అత్త కోడలు కనుక ఒకరికొకరు ఈ భావంతో చూడగలిగితే, అలా ఉంటే వేరే కాపురాలు ఉండవు. ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఇది మాత్రం పచ్చి నిజం. మనిషి పుట్టినప్పుడు శత్రువులు మిత్రులు ఎవరు ఉండరు. అలాగే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రులు ఉండరు. అయితే మధ్యలోనే మనం చేసే పనుల వల్ల, అంటే మన కర్మ వల్ల, ఉదాహరణకు మన మాట తీరు వల్లనే మనకు శత్రువులు మిత్రులుగా ఏర్పడతారనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి మిత్రులారా. జీవితం సమయాన్ని మించిన గురువులు లేరు. సమయాన్ని ఎలా వినియోగించుకోవాలో జీవితం చెబుతుంది. జీవితం ఎంత విలువైందో సమయం చెబుతుంది మిత్రులారా. భూమికి విలువ ఎక్కువ, కానీ ఎంతటి వారైనా కాళ్ళ కిందే ఉంచుతారు. ఆకాశానికి అర రూపాయి పెట్టి కొనలేని వారు లేరు, కానీ నెత్తి మీద పైనే ఉంచుతారు. అలాగే విలువైన వ్యక్తులను నేలకేసి తొక్కేస్తారు ఈ సమాజం. విలువ లేని వ్యక్తులను, దుర్మార్గులను, దోపిడీదారులను, కపటంతో జీవించే వాళ్ళని నెత్తికెక్కించుకొని నాట్యం చేసే జనాలు ఈ కలికాలంలో ఉన్నారు మిత్రులారా. ఒక్కప్పుడు ఇంటి వద్ద అరుగుపై కూర్చోను, తరగతి గదిలోనో కిటికీల నుంచి చూస్తే వర్షాన్ని ఆస్వాదించే వాళ్ళం.
ఇప్పుడు సిమెంట్ గోడల మధ్య, ఏసీ గదుల మధ్యన విద్యుత్ వెలుగుల్లో కూర్చొని టీవీలో సిగ్నల్ ఆగిపోయినప్పుడే తెలుస్తుంది బయట మబ్బులు కమ్మేసి వర్షం కురుస్తుంది అని. కాస్త విరామం తీసుకొని వర్షాన్ని ఆహ్లాదకరంగా ఆనందించండి మిత్రులారా. నాలుగు విషయాల గురించి అస్సలు సిగ్గుపడవద్దు. ఒకటి, పేద స్నేహితులు చూసి బాధపడవద్దు, సిగ్గుపడవద్దు. మన ముసలి తల్లిదండ్రులకు మనం ప్రేమతో ఆప్యాయతతో ఆదరించాలి. పాత బట్టలు వేసుకునేటప్పుడు కూడా మనం ఏదో రకంగా జంకకుండానే వేసుకోవాలి. అదేవిధంగా మనిషి మన జీవన విధానం, సాధారణ జీవన విధానం విధంగా గడిపేటప్పుడు కూడా మనం సిగ్గుపడకూడదు మిత్రులారా. జీవితంలో సరైన వాటిని ఎంచుకోవడం వల్ల సంతృప్తి, విజయం సాధ్యమవుతాయి మిత్రులారా.